హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, డబ్బుంటే ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు ఫ్రెండ్స్. ప్రాణాన్ని ఒక్కటి మనం కొనలేము, దాన్ని ఆపలేము. కానీ డబ్బుంటే ప్రపంచం అంతా తిరిగి రావచ్చు. ముఖ్యంగా ఏం చెప్పేది ఏంటంటే, ఇది రేవంత్ రెడ్డి పరిపాలన కనుక ఇక్కడ మా అన్న కొడుకుకు ఒక రూమ్ వచ్చింది ఫ్రెండ్స్. అది చూపిస్తున్నా చూడండి లొకేషన్. మీకు కూడా అలా రావాలని కోరుకుంటూ ఇక చూపిస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లుంది లొకేషన్, బాగుందా? చూడండి ఫ్రెండ్స్, ఇగో స్టేడియం, ఇక్కడ స్టేడియం. ఇగో ఇక పై అక్కడ ముంగట కరెంట్ ఉంది. లాస్ట్లో పోతే దుందిగాల ఎయిర్పోర్ట్ వస్తుంది. అటు ఇట్లా గండిమైసమ్మ దాటినాక ముంగటికి వస్తుంటే ఇక్కడ ఆపోజిట్ ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్కి ఎదురుగానే ఆపోజిట్ ఇక గవర్నమెంట్ ఇండ్లు ఇస్తుంది. అయితే మా అన్న కొడుకు ఇచ్చింది ఫ్రెండ్స్. ఇక పైకలు తీస్తున్నా, నేను 9వ ఫ్లోర్ మీద ఉన్నా చూడండి. చూసినారు ఫ్రెండ్స్, 9వ ఫ్లోర్ మీదకి వెళ్ళి ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి రూమ్ రావాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక్కడు సుఖపడ్డది కాదు, అందరూ సుఖపడాలా. రాజకీయంలో వచ్చి సంపాదించుకొని పక్కబెట్టుకోవడం కాదు, పేదవానికి సాయం చేసిన వాడే మనకు కావాలి, అలాంటి వాడే మనకు కావాలి. ఏమంటారు ఫ్రెండ్స్? మనకి ఇట్లా ఇట్లా చేస్తే చాలు ఫ్రెండ్స్. సిటీలో మనకు ఒక రూమ్ దొరికిందంటే గ్రేట్ కదా. ఇంకేం కావాలి ఫ్రెండ్స్, ఇంతకంటే ఆనందం. చూడండి ఫ్రెండ్స్, దుందిగాల్ ఎయిర్పోర్ట్కు ఇవతల గండిమైసమ్మ దాటినాక గండిమైసమ్మ ఇవతల ఒక పోలీస్ స్టేషన్ వస్తుంది, ఆ పక్కనే. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూసుకోండి. చూడండి, సో ఎట్లుంది, మీకు నచ్చితే చెప్పండి ఫ్రెండ్స్. చూసినారా ఫ్రెండ్స్, ఇండ్లు చూసినారా ఎంత బాగున్నాయో? సో లొకేషన్ చూసినారా, బస్తీ ఇండ్లు చూసినారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం ఇంత పైకి వచ్చి వీడియో తీస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూపిస్తా చూడండి, ఇంకా చూడండి, ఇంకా చూసుకోండి. మీరు చూస్తా అంటే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, అగో వాటర్ది బండి వస్తుంది, చూసినారా? ఓకేనా ఫ్రెండ్స్? ఇగో లొకేషన్ ఇల్లు చూసినారా ఫ్రెండ్స్, ఎలా ఉంది? బాగుందా? మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.